కాళేశ్వరంలో చివరి రోజు, అంటే రేపు లాస్ట్ రోజు కదా, ఈరోజు సండే. ఈ సండే మాకు అట్లా పోతే ట్రాఫిక్ అవుతుందని చెన్నూరు మీదకి వెళ్ళి ప్రయత్నం అయితే చేసినాం. ఇటు సైడ్ నుంచి కూడా సేమ్ ఇదే ప్రాబ్లం ఉంది. ఆల్మోస్ట్ 30 కిలోమీటర్ల అవతలనే ఇక్కడ ట్రాఫిక్ అయితే బాగా హెవీగా ఉంది. సో ఇక్కడే ఇలా ఉంటే అక్కడికి వెళ్ళేసరికి పరిస్థితి ఏ విధంగా ఉంటుందో తెలీదు. ఇప్పుడైతే మేము ఒక 30 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నాము. సో ఈ ట్రాఫిక్ ఎప్పుడు క్లియర్ అవుతుందో, మేము ఎప్పుడు వెళ్తాము. సో ముఖ్యంగా ఈ కవరేజ్ కోసం అయితే నేను రావడం జరిగింది మా ఫ్రెండ్స్తో. నేను మొన్నే వచ్చేసాను. సో ఈరోజు మేము ఆల్రెడీ 1 కిలోమీటర్ నడుచుకుంటూ అయితే వస్తున్నాం, అయినా కూడా ట్రాఫిక్ క్లియర్ అవుతలేదు. ఫైనల్గా ఒక్క నిమిషం ఆగండి, మీకు ఫ్రంట్లో ఒక లారీ ఆగిపోయింది. సో ఈ లారీతోనే ఏమన్నా ట్రాఫిక్ అయిందేమో అనిపిస్తుంది. సో ముందు ఇంకెంత ట్రాఫిక్ ఉందో తెలీదు. ఫైనల్గా ఈ బండితోటే ట్రాఫిక్ అయింది. ఈ బండి ఏమో ఇక్కడ ఆగిపోయింది, ఈ వెహికల్స్ ఏమో వెళ్తలేవు. హెవీ లోడ్ ఉంది. ఇంకా ముంగట ఇంకెంత ట్రాఫిక్ ఉందో తెలీదు. పోతూనే ఉన్నాం, పోతూనే ఉన్నాం. కిలోమీటర్లు 2 కిలోమీటర్ల దగ్గరకు వచ్చేసింది. ఇట్లయితే ఇక ఇలా మేము పోయినట్టే కాళేశ్వరం. చూస్తూ ఉండండి, ఇలాంటి అప్డేట్ ఇస్తూ ఉంటాను. కాళేశ్వరం వచ్చే వాళ్ళు బీ కేర్ఫుల్గా ఉండండి. సో హెవీ ట్రాఫిక్, ఇక్కడ చిన్న ప్లేస్ ఉంది అందుకే ట్రాఫిక్ వెహికల్స్ అయితే వెళ్ళట్లేదు. సో ఈ ఒక్క ప్లేస్ చేసుట్లా ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. ఇదే మెయిన్గా ప్రాబ్లం. ఇక్కడ రోడ్డు చిన్నగా అయిపోయింది. ఈ బ్రిడ్జి దాటకపోతే పోవడం వల్ల చాలా ట్రాఫిక్ అయితే జామ్ అయిపోతున్నాయి. ఇది ఇక ఈ ఒక్క బ్రిడ్జి దాటితే క్లియర్ అయిపోతుంది. ఆల్మోస్ట్ ఒక 2 కిలోమీటర్స్ ఉంది ట్రాఫిక్ అయితే.
సో ఇప్పుడు లైవ్ అప్డేట్ అయితే ఇచ్చాను నేను.
మొన్న హైదరాబాద్ పోయిన సమీర్ గాడు కూడా గింతే అంటాడు.
ఇది ఇప్పుడు ప్రజెంట్ ఇంకా మేము ఇంకొక 20 మినిట్స్లో మేము రీచ్ అయిపోతాము.
నా ఫోన్ ఎప్పుడు షార్ట్ కట్లు చూపెడుతుంది అట, మాదేమో రూట్ కట్లు చూపెడుతుంది.
రీచ్ అయిపోయిన తర్వాత అక్కడ లైవ్ వీడియో తీసి మీకు పంపిస్తాను.
వాడు అది కాదురా వస్తున్నావురా అంటే కాదంటాడు.
సో స్టే ట్యూన్, చూస్తూ ఉండండి VMD vlogs.
కరెక్టేలే. మొన్న గుర్తుందా బాసర పోదాని బండి మీద పోయినాం, అందరు షార్ట్ కట్లు పోతే మేము బూట్ కట్టలు తిరిగి.
మాకైతే మెల్లగా మెల్లగా ఇంకా ట్రాఫిక్ క్లియర్ అయిపోయింది. అటు సైడ్ వెహికల్స్ ఆపేసి మమ్మల్ని మా సైడ్ వెహికల్స్ను పంపించడం జరుగుతుంది.
ఆ రూట్ నాకు తెలుసా, గుద్దాకి లంచ్ మనకు రూట్ మ్యాప్లో కొట్టిందే చూపెట్టినావు.
సో చూడండి, ఫైనల్గా క్లియర్ అయితే అయిపోయింది.
నువ్వు ఆ ఊర్లో ఉంటావు, నీకు తెలియదు గుద్దాకి మరి నన్ను
నాకేం తెలుసు,
ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
అంటే ఇక్కడ
Bye friends.
ఇప్పుడు అడుగు సంచాన్ని తీసుకొస్తా.
ఎక్కడ?
బాసర.
ఓ బాసర పోయి.